మాస్ టీవీ న్యూస్ కు స్వాగతం. ముందుగా ప్రేక్షకులకి భోగి పండుగ శుభాకాంక్షలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం వద్ద నిర్మాణం పనులు చేయబడిన నాసన్ అకాడమీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ 16న ప్రారంభించనున్నాడని రాష్ట్ర బీజేపీ నాయకులు తెలిపారు.
ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రపంచ ప్రమాణాలతో నాసన్ అకాడమీ నిర్మాణ పనులు చేపడుతున్నట్లు తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా మారుమూల ప్రాంతమైన పాలసముద్రంలో ఈ అకాడమీ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. 16 నెలల్లోనే మొదటి దశలో 900 కోట్లతో నిర్మాణ పనులు శరవేగంగా జరిగాయన్నారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో జరిగే అభివృద్ధికి 80% నిధులు కేంద్రం ఇస్తుందని అన్నారు. అయితే నిధులు ఇస్తుంది కేంద్రం, స్టిక్కర్లు మాత్రం వైసీపీ వేసుకుంటుందని తెలిపారు.
దాదాపు 1400 కోట్ల రూపాయలతో ఈ దేశంలో ఐఏఎస్ అకాడమీ ముసోరి తర్వాత దేశంలోనే అతి ప్రతిష్టాత్మకమైనటువంటి కస్టమ్స్ ట్రైనింగ్ అకాడమీని ప్రపంచ ప్రమాణాలతో ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ఈ దేశంలో మారుమూల ప్రాంతమైనటువంటి సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రధానమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరపున ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తుంది.
ఈ సంస్థ ద్వారా ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్ వారికి ట్రైనింగ్ ఇచ్చే ఒక ఈ భారతదేశంలోనే ఒక మంచి సంస్థ ఈరోజు ఇక్కడ ఏర్పాటైంది. ఇప్పుడు 2022లో ప్రారంభమైనటువంటి దీని నిర్మాణము కేవలం 16 నెలల్లోనే ఈ సంస్థ నిర్మాణం పూర్తి చేసుకుని అతి తక్కువ సమయంలో మొదటి దశ 900 కోట్లతో నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. వెనుకబడిన జిల్లాలైనటువంటి సత్యసాయి జిల్లాకు అనేకమైనటువంటి పారిశ్రామిక సంస్థలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, వైద్య సంస్థలు కావచ్చు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు పెనుగొండలో ఒక మెడికల్ కాలేజీ కానీ, రాబోయే దినాల్లో వచ్చే ఈఎస్ఐ హాస్పిటల్ కానీ, మరి ఇటువంటి అనేక సంస్థలు మొన్న వచ్చినటువంటి కియాతో మొదలుకొని ఈరోజు ఈ సంస్థకు సంబంధించి కూడా ఇవన్నీ దాదాపుగా రాష్ట్రంలో 80% ఈరోజు రాష్ట్రం నడుస్తుంది అంటే కేవలం కేంద్ర నిధులతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. కానీ ఇస్తున్నటువంటి నిధులు కేంద్రానివి రాష్ట్రం ఆ పైన స్టిక్కర్ వేసుకొని ఈరోజు ఒక ఆయుష్మాన్ భారత్ అనేటువంటి ఒక మంచి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే దానిపైన కూడా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని ఆ కార్డు పైన వేసుకోవడం జరుగుతుంది. అంటే ఈరోజు నిధులు కేంద్రం ఇస్తుంటే రాష్ట్రం తనవిగా చెప్పుకుంటూ ప్రజలను ఇంతవరకు మోసం చేయడం జరిగింది.